జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, చట్టాలు ఎవరి చేతుల్లోకి వాళ్ళు తీసుకుంటున్నారు. ఒక పోలీస్ యంత్రాంగం ఉంది, ఏదైనా మనకి ఇబ్బంది వస్తే వాళ్ళకి కంప్లైంట్ ఇద్దామని కానీ ఏదీ లేకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళుగా కేసులు వాళ్ళే ఛేదించేద్దామని మనుషుల్ని కొట్టుకోవడం, చెత్త కొట్టుకోవడం, పొడి చేసుకోవడాలు, నరికేసుకోవడాలు, ఒక కోర్టు, ఒక పోలీస్ స్టేషన్స్ ఉన్నాయని అందరూ మర్చిపోతున్నారని నా ఉద్దేశం. టాపిక్లోకి వెళ్తే ఆక్సిజన్ టవర్స్ వైజాగ్ ఎంత పెద్దదో మనందరికీ తెలుసు. అది ఎంత వివాదాలకి దారితీస్తుందో ఆక్సిజన్ టవర్ అని చెప్పి మనందరికీ తెలుసు. అంతకుముందు కూడా ఒక వీడియో చేసాం మనం. ఒక పనమ్మాయిని ఒక ఆవిడ ఎంత హింసించి పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించారు, చేశారు అని చెప్పి ఒక వీడియో కూడా మనం రిలీజ్ చేయడం జరిగింది. అప్పుడు మనం ఏమనుకున్నామంటే క్యాజువల్గా చిన్న చిన్న విషయాలు ఇళ్లలో జరుగుతాయి కదా, అలాగే పనమ్మాయి విషయం కూడా కదా అని చెప్పి వదిలేసాం. ఈరోజు స్విగ్గీ బాయ్ని బట్టలిప్పదీసి ఒక ఓనర్ చితక్కొట్టి ఆ అబ్బాయిని చావు బతుకుల్లో హాస్పిటల్ పాలైన సంఘటన రెండు రోజుల నుంచి మనం చూస్తున్నాం. టాపిక్లోకి వెళ్తే ఆక్సిజన్ టవర్లో ఒక నాలుగు పద్నాలుగో ఫ్లోరా ఏదో ఫ్లోరు చెప్పారు, నలభై నాలుగో ఫ్లోర్ ఏదో, ఆ ఫ్లోర్లోకి స్విగ్గీ బాయ్ వెళ్ళాడు. లేట్ అయిందని వల్ల అరుచుకున్నారు, లేకపోతే అక్కడ పనమ్మాయిని మిస్బిహేవ్ చేశాడు, అమ్మాయినికి ఏదో చేశాడు అని చెప్పి చేపట్టుకున్నాడనో, ఏదో రూడ్గా మాట్లాడాడనో, లేకపోతే నన్ను బ్రో అన్నాడనో, లేదు అంటే అన్న అన్నాడనో, అక్కడ అన్ని మాటలు వచ్చి దానికోసం అని చెప్పి ఓనర్ కొట్టాడు అని చెప్పి బయట జనాలు టాక్. బ్రో అంటే తప్పులేదు, అన్న అన్నా తప్పులేదు, సార్ అడ్రస్ ఎక్కడన్నా అడిగినా తప్పులేదు. ఈ రోజుల్లో అంత కామన్ అయిపోయి అందరం ఒకలాగే ఈక్వల్గా ఉన్నాం. దీనికి స్విగ్గీ బాయ్లుగా వచ్చేవాళ్ళు కూడా మంచి మంచి చదువులు చదువుకున్న వాళ్ళు, మంచిగా సెటిల్ అవ్వాలనుకుని సెటిల్ అవ్వలేక ఈ వృత్తి ఎన్నుకున్నారు. పార్ట్ టైం జాబ్గా చేసుకుంటున్నారు పాపం పిల్లలు. ఈ పది రూపాయలు వస్తే దేనికన్నా మనకు ఉపయోగపడతాయని చెప్పి ఎంతో కష్టపడి ఇలాంటి పనులు చేసుకుంటున్న వాళ్ళని మనము ఇంట్లో కూర్చుని ఏమి వండుకోకుండా వాళ్ళ మీద ఆధారపడి ఆర్డర్ పెట్టేసి ఒక ట్వంటీ రూపీస్ మనకు డెలివరీ ఇవ్వడం కోసం అని చెప్పి వాళ్ళు వర్షాల్లో తడుస్తున్నారు, ఎండల్లో మాడుతున్నారు, ట్రాఫిక్లో ఇబ్బంది పడుతున్నారు. వాడు మనకు వచ్చి ఫుడ్ ఇచ్చే దారిలో వాడికి ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా మనకి సంబంధం లేదు పాపం. వాడు ఎక్కడైనా బైక్ గుద్దుకున్నా సంబంధం లేదు. మనం ఎన్నో రోడ్ల మీద వెళ్తుంటుంటే ఎన్నో బైక్ యాక్సిడెంట్లు, కార్ యాక్సిడెంట్లు అన్నీ చూస్తున్నాం. అది నిదానంగా వెళ్ళే వాళ్ళకి కూడా అంత జరుగుతుంటుంటే స్విగ్గీ బాయ్లు ఈ టైం లోపల డెలివరీ ఇవ్వకపోతే అక్కడ ఓనర్ నుంచి ప్రాబ్లం, ఇక్కడ కస్టమర్ నుంచి ప్రాబ్లం. ఈ డెలివరీ ఇచ్చేసుకుని నెక్స్ట్ వెంటనే ఇంకో నాలుగు డెలివరీలు ఉంటాయి, వాటిని కూడా సరైన టైంలో అందించేసేయాలని వాళ్ళ తాపత్రయం ఉంటుంది. ఆ ఓనరు ఆక్సిజన్ టవర్లో ఓనర్ చెప్తున్నారు, మా పనమ్మాయిని ఏదో చేపట్టుకున్నాడనో మిస్బిహేవ్ చేశాడనో ఏదో చెప్పాడు. సరే, అతన్ని అక్కడే అట్టిపెట్టి పోలీస్ కేసు పెట్టచ్చు కదా. అక్కడే కూర్చోబెట్టి మనకి మీకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కమిటీ సభ్యులు, వాళ్ళని పిలిపించి నువ్వు సెక్యూరిటీకి హ్యాండ్ ఓవర్ చేయొచ్చు కదా. ఎదుటి వాళ్ళ మీద చేయి చేసుకోవాలనే లక్షణాలు ఎంత గొప్పవాడికైనా పోవాలండి ఫస్ట్. వాడు చిన్నవాడవని పెద్దవాడవని మనం ఎదుటివాడిని టచ్ చేయాలన్నా, ఎదుటి వాళ్ళ మీద చేయి చేసుకోవాలన్నా, ఎదుటి వాళ్ళని తిట్టాలని ఈ మెంటాలిటీలు మూడు పోతే మనుషులు బాగుపడతారు. నోరుంది కదా అని వాగటం, చెయ్యుంది కదా అని చేసుకోవడం, ఏదో ఎదుటి వాళ్ళు పడుంటారు అని చెప్పి ప్రవర్తించడం, లేకపోతే మన దగ్గర డబ్బు ఉందని అహంకారంతో చేయటం, ఇవన్నీ కరెక్ట్ కాదు. వచ్చిన వాడి మీతో రూడ్గా బిహేవ్ చేసినా పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, మీ మీద ఎస్సీ ఎస్టీ కేసు. చాలా ఆశ్చర్యం అనిపిస్తుందండి ఈ రోజులో. స్విగ్గీ బాయ్ వస్తాడు, వాళ్ళకి మనకి ఘర్షణ జరుగుతుంది, వాడి కులం ఏంటో మనకి తెలియదు, వాడు ఎక్కడ ఏం క్యాస్టో మనకి తెలియదు. కానీ ఇప్పుడు ఆయన మీద ఏం పెట్టారు? ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. అతని మీద ఏం పెట్టించారు? ఒక పనమ్మాయి చేపట్టుకుంటే మీకేం పోయిందండి? పనమ్మాయిని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో వాళ్ళ వాళ్ళని తీసుకెళ్తే వాళ్ళకి ఒక యూనియన్ ఉంటుంది, వాళ్ళ వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిస్తే అయిపోయేదానికి సెక్యూరిటీని పిలిచి చిన్న దాంతో పోయేదానికి స్విగ్గీ బాయ్స్ అందరూ, జొమాటో బాయ్స్ అందరూ, మొత్తం డెలివరీ బాయ్స్ అందరూ ఆక్సిజన్ టవర్ దగ్గరికి వచ్చి పెద్ద పెద్ద యుద్ధాలు చేసే స్టేజ్కి తెచ్చుకున్నారు. ఎవరు కాపాడతారు ఈ కేసులోంచి? ఇద్దరి మీద చెరో కేసు పెట్టారు. అమ్మాయిని మిస్బిహేవ్ చేసినందుకు వాడి మీద మీరు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించుకుని మీరు ఏం దీంట్లో ఏం పక్కుతున్నారు? మీరు మీరెవరో నాకు తెలియదు, కానీ ఒక్కటికి నాలుగు సార్లు ప్రతి మనిషి ఆలోచించండి. ఒక చిన్న మనిషి మన ఇంటికి వచ్చినప్పుడు వాడు మన విషయంలో ఏమాత్రం తేడా చేసినా ఒక్క తీసుకెళ్ళి పోలీస్ కంప్లైంట్ పడేయండి, దెబ్బకి నోరు మూసు కూర్చుంటారు. అంతేగాని చేతులు చేసుకోవడం, బట్టలు ఇప్పి కొట్టడం, తిండి పెట్టడానికి వచ్చిన వాడు ఎంత గౌరవించాలో మనం మనం తినటానికి డెలివరీ తీసుకొచ్చే డెలివరీ బాయ్ల విషయంలో కూడా అంతే జాగ్రత్తగా ఉంటాయి, బాగుంటుంది, మర్యాదపూర్వకంగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద ఇంజనీర్లు చదువుకుని జాబులు లేక బయట తల్లిదండ్రులను పోషించడానికి, పిల్లల్ని పోషించుకోవడానికి ఎంతో కష్టంతో ఈ ఉద్యోగం ఎన్నుకుని పాపం ఎండనక వాననక మన కోసం కష్టపడుతున్నారు. అలాంటి మనుషులకి మన చేతనైన సహాయం చేయాలి. పోనీ వాడికి ఏదైనా విసుకొచ్చి ఒక మాట అన్నా పోలే పోరా ఈ టిప్ తీసుకుని పో అని చెప్పి క్షమించి వదిలేసేయండి ఒకసారి ఎవరైనా సరే. మా పిల్లలు కూడా ఏంటి టయానికి రావలేదు వీడు, వాడికి ఫోన్ చేద్దాం ఎక్కడున్నాడు అంటే నేను అరుస్తాను, టిఫిన్ బాగాలేదా, చల్లారిపోయిందా, బయటపడేయండి చేసి పెడతా. అంతేగాని వాడు ఎంత టెన్షన్లో ఉన్నాడో, ఎక్కడి కింద పడ్డాడో, ఏం చేస్తాడో, ఎంత ఇబ్బందికి గురవుతున్నాడో అది చూసుకోకుండా ఇంకా రాలేదు, వాడికి వంద కాల్స్ చేస్తాం మనం వచ్చే లోపల, ఒరే ఎక్కడున్నావు, వచ్చావా లేదా అని. మనతో పాటు ఇంకో ఆర్డర్ ఉంటుంది, వాళ్ళు వంద కాల్స్ చేస్తారు. ఇన్ని దాటుకుని మన దగ్గరికి వచ్చిన మనిషిని మనం ఇచ్చే సత్కారం ఏంటి అంటే బట్టలు ఇప్పదీసి కొట్టడం. అసలు ఒక్క పనమ్మాయి చేత, ఒక పనమ్మాయి కోసం ఒక ఓనరు ఒకళ్ళ మీద తగాదా పెట్టుకుని ఒకళ్ళు కొట్టి కేసులు ఇరుక్కుని ఎస్సీ ఎస్టీ కేసులు. మొన్న కూడా ఒకటి చూశానండి, ఒక ఆయన జాబ్కి వెళ్తే రెండు వందల మార్కులకు గాను పదమూడు మార్కులతో రిజర్వేషన్తో ఒక ఆవిడ పాస్ అయింది ఒక ఆఫీస్లో. ఆవిడ పై అధికారి, అమ్మ పని చేయమ్మ, ఈ పని చేయకపోతే ఎలాగా, ఈ పని నేర్చుకోకపోతే ఎలాగా, ఇన్నాళ్ళైంది వచ్చి నేర్చుకోకపోతే ఎలాగంటే, మీరు నన్ను ఏమన్నా అన్నారంటే ఎస్సీ ఎస్టీ కేసు పెడతాను మీ మీద అంటే ఆ ఆఫీసర్ సెలవు పెట్టుకుని ఇంటికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. మనం ఎలా ఉన్నాము అంటే ఈ రోజుల్లో పని చేయమంటే ఎస్సీ ఎస్టీ కేసు, పొలంలో దిగి కూలి తీసుకుంటున్నావు కదరా ఏదైనా చేయరా అంటే ఎస్సీ ఎస్టీ కేసు, ఆఫీస్కి పోతే ఎస్టీ ఎస్టీ కేసు, Swiggy బాయ్లు కూడా వాడి కులం ఏంటో మనకి తెలియకుండా మాట్లాడితే ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతుంటే ఏం చేస్తాం చెప్పండి. ఫస్ట్ తప్పు ఆయన కొట్టడం, వాడి బట్టలు ఇప్పదీయటం, పని అమ్మాయిని వాళ్ళు ఎంత బిజీగా ఉంటారు తెలుసా అండి, అందరం తెచ్చిపించుకుంటున్నాం కదా, అలా ఆర్డర్ ఇస్తారు, మన మొహం తిరిగి మనం వాళ్ళని చూసే లోపలే పాపం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కొన్ని వందల మంది డెలివరీ బాయ్స్ని చూసాను నేను. ఎక్కడ ఒక్కళ్ళు కాకపోతే ఒక్కళ్ళన్నా తేడా ఉండాలి కదా, ఎక్కడ ఎవ్వరూ తేడా లేరు, అందరు పద్ధతిగా వస్తున్నారు, పద్ధతిగా వెళ్ళిపోతున్నారు పిల్లలు చక్కగా. అందుకని అలాంటిది ఏదైనా న్యూసెన్స్ మీ పనమ్మాయి వాళ్ళు ఉంటే మీ పనమ్మాయి చేత కేసు పెట్టించి మీరు వెనకాలండి చక్కగా డిగ్నిటీగా పనిచేయాలి సార్. అంతేగాని మీకు అధికారం ఉంది, డబ్బు ఉంది, మీకు ఇంకోటి ఏదో ఉంది, లేకపోతే ఇంకా మిమ్మల్ని ఏదైనా వాడు కించపరిచాడు అంటే ఒక పోలీస్ కంప్లైంట్ ఇచ్చా దాంట్లో పడేయండి వాడిని. అంతేగాని చట్టాలు మీ చేతుల్లోకి తీసుకుని చిత్త కొట్టడం, కొట్టడం, ఈ రోజుల్లో ఒక మనిషిని అవమానించడం, పది మందిలో అపార్ట్మెంట్లో చూస్తుండగా మీరు బట్టలు ఇప్పదీసి కొట్టడం, ఇవన్నీ కరెక్ట్ అయిన విషయాలు కాదు. ఆ పొజిషన్లో మన పిల్లలుంటే మనకు ఎంత బాధ కలుగుతుంది, అలాగే ప్రతి అమ్మా నాన్నకు కూడా బాధ కలుగుతుందని గ్రహిస్తారని ఆశిస్తున్నాను. డెలివరీ బాయ్స్ కూడా నాకు తెలిసినంత వరకు చాలా పద్ధతిగా, చాలా హోందాగా చక్కగా వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతారు. అంతేగాని ఇంట్లో పని అమ్మాయిల్ని డిస్టర్బ్ చేయాలని, ఇంట్లో ఓనర్ని డిస్టర్బ్ చేయాలని ఏమనుకోరు. కానీ క్యాజువల్గా మాత్రం అన్న అని పిలుస్తారు, తప్పేం లేదు. దేశమంతా మన అన్న అని గౌరవిస్తున్నప్పుడు మనం దానికోసం అని చెప్పి లేదు నేను బలానా జమీందార్ని, లేకపోతే నేను బలానా గొప్పవాడిని, నన్ను అన్న అంటవేంటి, బ్రో అంటవేంటి, మర్యాద తెలియదు అంటే వాళ్ళు రోజు దగ్గర దగ్గర ఒక వంద మంది కస్టమర్స్తో ప్రయాణం చేయాలి. అలాంటప్పుడు చిన్న చిన్న ఒడిదుడుకులు జరుగుతూ ఉంటాయి. పాపం మనకి ఫుడ్ తెచ్చిపెట్టే బాయ్స్ కాబట్టి మనకి ఏదన్నా అవసరం అనగానే మన వెనకాలండి మన కోసం తెచ్చి తెచ్చిస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి సపోర్ట్గా నిలుద్దాం. ఇలాంటివి ఎక్కడ జరగకుండా చూసుకుందాం. ఒకవేళ మీ అపార్ట్మెంట్లో ఇలా జరిగినా ఇలా కొట్టడాలు తిట్టడాలు జోలికి వెళ్లకుండా చక్కగా చిన్న పోలీస్ కంప్లైంట్లు ఇచ్చుకోండి, లేకపోతే అక్కడ ఉండి పరిష్కారం చేసుకోండి తప్ప ఏ మనిషిని చేయి చేసుకోవడం, ఏ మనిషిని అగౌరవపరచడం, ఏ మనిషిని కించపరచడం, ఏ మనిషిని బట్టలెప్ప తీసుకొట్టడం, ఇలాంటి లక్షణాలు మానుకున్నప్పుడే సమాజం బాగుపడుతుందని నా ఉద్దేశం. మరి మీ అందరి ఉద్దేశం ఏంటో చెప్పండి.